సైన్యం కఠిన చట్టాల కారణంగా myanmar ప్రజలు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. తాజాగా ఉద్యోగులకు జీతాలు పెంచారన్న కారణంతో కొంతమంది దుకాణ యజమానులను అక్కడి సైనిక ప్రభుత్వం జైలుకు పంపించింది. ద్రవ్యోల్బణం పెరుగుతున్న వేళ సిబ్బందికి వేతనాల్ని పెంచడం నేరంగా పరిగణించింది. ఇప్పటివరకు దేశవ్యాప్తంగా కనీసం పది మంది దుకాణదారులకు ఇదే కారణంతో మూడేళ్ల జైలు శిక్ష విధించింది. అంతేకాక వారి వ్యాపారాలను బలవంతంగా మూసివేయించింది. మయన్మార్లో వేతనాల పెంపు చట్టవిరుద్ధమేమీ కాదు. కానీ ద్రవ్యోల్బణ ఆందోళన వేళ ఇలా జీతాలు పెంచడం వల్ల సమాజంలో అశాంతి నెలకొంటుందని సైన్యం భావిస్తోందట. ఇదే విషయాన్ని దుకాణాల ముందు అంటించిన నోటీసులో పేర్కొంది. వీరు శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తున్నారని ఆరోపించింది. ప్రజాస్వామ్యయుతంగా ఎన్నికైన ఆంగ్ సాన్ సూచీ ప్రభుత్వాన్ని రెండు వేల ఇరవై ఒకటిలో సైన్యం కూలదోసిన సంగతి తెలిసిందే. అప్పట్నుంచి దేశంలో మిలిటరీ పాలన ఉండగా తీవ్రమైన ఆర్థిక సంక్షోభాన్ని ఎదుర్కొంటోంది. నిత్యావసర ధరలు పెరగటం, ఇతరితర సమస్యలతో ప్రజలు అల్లాడిపోతున్నారు. అదే సమయంలో ప్రజాస్వామ్య అనుకూల వాదనలతో కూడిన సాయుధ బృందాలు కూటములుగా ఏర్పడి సైన్యంపై తిరుగుబాట్లు చేస్తున్నాయి. దీంతో దేశంలో అస్థిరత నెలకొంది.